నెల్లూరు జిల్లా కోవూరు మండల పరిధిలోని వేగూరు పంచాయతీలో రెవెన్యూ ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, నెల్లూరు ఆర్డీఓ మానస పాల్గొన్నారు. వారికి సర్పంచ్ అమరావతి శ్రీనివాసులు, ఎంపీపీ పార్వతి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు అనేక సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. రేషన్ కార్డులు, ఇంటి స్థలాలు, పెన్షన్ రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలలు అవుతోందని, ప్రజలు తెలిపిన సమస్యను ఒక్కొక్కటిగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నెరవేరుస్తున్నారని తెలిపారు. రైతులకు సంబంధించిన భూ సమస్యలపై మన కోవూరు మండలంలో రీసర్వే కార్యక్రమం పూర్తయిందని తెలిపారు. ఈ రీసర్వే వల్ల గ్రామంలో తగాదాలు లేకుండా ఎవరి పొలం వాళ్ళకి అందుతుందని తెలిపారు. రైతులందరూ అధికారులతో సహకరించి ఎలాంటి సమస్యలు లేకుండా గ్రామ నాయకుల ద్వారా పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అమరావతి, ఎంపీపీ పార్వతి, తహసీల్దార్ నిమ్రానంద్ బాబా, పెన్నాడల్టా చైర్మన్ చిట్టి రాజగోపాల్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు ఇంత మల్లారెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అవ్వచ్చు, కానీ వాళ్ళు ఏజ్ ఎలిజిబిలిటీయా కాదా పెన్షన్కి? దగ్గరికి వెళ్ళి వాళ్ళ ప్రాబ్లం ఏంది, వాళ్ళ అర్హులా కాదా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి అర్హులైన వాళ్ళకి ఇందులో ఇల్లు కావాల్సిన వాళ్ళు ఉన్నారు, కొత్తగా పెన్షన్ రావాల్సిన వాళ్ళు ఉన్నారు. అదే
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం.
శాంతి మేడం గారికి, జేసీ గారికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ట్రైనీ శివప్రియ గారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కూటమి ప్రభుత్వ నాయకులకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వంలో ఒక మహిళగా నేనున్నందుకు చాలా గర్వపడుతున్నాను. మేడం గారి సెక్యూరిటీ మరియు భద్రత మీద నేను చాలా
రీసర్వే జరుగుతున్నది. దీనివల్ల ప్రయోజనాలు ఏంటి? ప్రతి ఒక్క రైతు కూడా గ్రామ సభకు హాజరయ్యి ఇక్కడ తెలిపే విషయాలన్నింటినీ కూడా మనసులో పెట్టుకొని, 60 సెంట్లు భూమి ఉన్నట్టుగానే నోటీస్ ఇచ్చారు, ఈ 10 సెంట్లు ఏమైంది, దీన్ని పరిష్కారం చేయండి అని చెప్పని ఒక అర్జీ ఇస్తే దానికి సంబంధించి రీసర్వే డిప్యూటీ తహసీల్దార్ గారు మళ్ళీ ఒకసారి సర్వే చేయించడము, అదే రకంగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ పక్క రైతుల
70% పొలం మేడం అగ్రిమెంట్ల మీద ఉంది. అది ఈ వేగూరు ప్రజల ఒక సమస్య. ఈ సమస్య వాళ్ళు నాకు ఎలక్షన్కి నేను ఇక్కడికి రాకముందు క్యాంపెయిన్లో కూడా నాకు వాళ్ళు విన్నవించుకోవడం జరిగింది. ఈరోజు మీరు ఈ వేగూరు గ్రామంలో ఈ రీసర్వే సభ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి వేగూరు గ్రామస్తులకి ఈ అగ్రిమెంట్లో ఎందుకు పొలం ఉందో దాన్ని ఎలా వాళ్ళకి మీరు సక్రమంగా వాళ్ళకి అందించగలరో చూసి ఈరోజు రీసర్వే చేసేసి వెళ్ళిపోవడం కాకుండా ఒక ఎమ్మెల్యేగా వేగూరు ప్రజల తరపున నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. వాళ్ళందరికీ కూడా అగ్రిమెంట్లో ఉన్న పొలాలు వాళ్ళకి పట్టాలు వచ్చేటట్టు వాళ్ళ పొలాల్ని మీరు చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదే కాకుండా అధికారులకి ఈ విషయంలో మీకు ఏదైనా కానీ నా తరఫు నుంచి ఎవరితో అయినా మాట్లాడాలంటే తప్పకుండా చెప్పండి, నేను కూడా అందుకు మీకు సహకరిస్తాను. ఎందుకంటే మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ఎప్పుడూ పేదలకి అండగా ఉండే ప్రభుత్వం, రైతులకి అండగా ఉండే ప్రభుత్వం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి, సంక్షేమము వీటన్నిటి ఈ రెండు చేసుకుంటూ మానవత్వంతో పేద ప్రజలకి అండగా ఉండే ముఖ్యమంత్రి గారు కాబట్టి మీరు వీళ్ళకి ఈ రీసర్వే ద్వారా వాళ్ళకి రావాల్సిన పొలాల్ని వాళ్ళకి పట్టాలు ఇవ్వాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ తెలుపుకుంటున్నాను. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలలు అవింది. ఇప్పుడు ఈ 11 నెలల్లో ఏదైతే ఏ సమస్య ప్రజలకుందో ఆ సమస్యలన్నీ కూడా ముందు పెట్టుకొని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకటొకటి ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఈ రీసర్వే ప్రోగ్రాం గవర్నమెంట్ మొదలుపెట్టింది. మన కోవూరు మండలంలో ఆల్రెడీ రీసర్వే పూర్తి చేసి ఆఖరాన ఈరోజు వేగూరు గ్రామానికి రావడం జరిగింది. రీసర్వే అంటే ఇక్కడున్న ప్రతి రైతుకు నాకన్నా ఎక్కువ మీకే బాగా తెలుసు. మన గ్రామంలో మొత్తం సర్వే చేసి ఎవరి పొలాలు వాళ్ళకి, ఎవరి హద్దులు వాళ్ళకి ఉండేటట్టు చేయడానికి ఇది. అదే కాకుండా మీకు అందరికీ కూడా ఈ రీసర్వేలో భాగంగా పట్టా భూములు, ప్రభుత్వ భూములు గురించి శాటిలైట్ టెక్నాలజీ బౌండరీ ఫిక్స్ చేసి భూములకి సంబంధించిన హద్దురాళ్ళు వేస్తారు. పాత భూ రికార్డులో రీసర్వే వివరాల ప్రకారం సరిచేసి రైతులకు కొత్త పాస్బుక్ మంజూరు చేయడం జరుగుతుంది. ఇప్పటిదాకా చలామణిలో ఉన్న పాత సర్వే నంబర్లు రద్దయి కొత్త ల్యాండ్ పార్సెల్ నంబర్ జనరేట్ అవుతుంది. రైతులు రీసర్వే అధికారులతో సహకరించి మీ అందరూ కూడా గ్రామస్తులు, ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ సర్వే గురించి I mean నాకు నా పొలంలో వాళ్ళు వచ్చేసారమ్మా, వాళ్ళు మా పొలంలో వీళ్ళు వచ్చేసారమ్మా, ఇలాంటివి చాలా ఉన్నాయి.